Hello friends, welcome to ELIP Property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా మన ఖాజాగూడ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న లేఅవుట్లో మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మన కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేయబోతున్నాను. ఇది ఖాజాగూడ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సెమీ కమర్షియల్ జోను అండ్ ఇందులో కమర్షియల్గా యూజ్ చేసుకునే విధంగా ఈ బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేశారు. G plus five floors construction అండి. Five hundred square yards land ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగే. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేసు, వాచ్మెన్ లేదా సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే ఖాజాగూడ నియర్ బై లొకేషన్లో కమర్షియల్ స్పేస్ కోసం చూస్తున్నారో, ఇండివిజువల్గా స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో ఫ్లోర్ వైజ్గా ఇండిపెండెంట్ ఫ్లోర్ కమర్షియల్ స్పేస్ అండి మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ అవైలబుల్ ఉంది. ఆ రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకు three thousand four fifty square feet అండి బిల్ట్ ఏరియా. ఆ three thousand four fifty square feet అనేది మనకు ఫ్లోర్ వైజ్గా ఈచ్ ఫ్లోర్కి అవైలబుల్ ఉంది. అందులో ఒక ఫ్లోర్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు మోస్ట్లీ మనకు సెమీ కమర్షియల్ జోన్లో ఆఫీసెస్ ఉన్నాయి కొన్ని, అండ్ మనకి హాస్టల్స్ కూడా ఉన్నాయండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి ఈ ప్రాపర్టీకి వచ్చేసి ఒక three to four hundred meters walkable డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఫ్లోర్ వైజ్గా మన కమర్షియల్ స్పేస్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మొత్తం మనకు బేర్షెల్ యూనిట్ లాగా ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి ఫ్లోర్ అంతా. ఎందుకంటే మన కమర్షియల్ స్పేస్లో వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ఇంటీరియర్ చేసుకోవడానికి ప్రొవిజన్ అనేది దానికి తగ్గట్టుగా ఉండాలని చెప్పి ఈ విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ స్పేస్కి సంబంధించిన టూ వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఏమైనా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మిస్ అయినా సారీ వీడియోలో మిస్ అయినా నీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ క్యాబిన్స్ కూడా అరేంజ్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోర్ మొత్తానికి ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ విండోస్ కూడా చాలా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. మొత్తం three thousand four fifty square feet building facing నార్తే and commercial space main entrance కూడా నార్త్ ఫేసింగే అండి వీళ్ళు ప్రొవైడ్ చేసింది. అండ్ ప్రతి ఫ్లోర్కి టూ కార్ పార్కింగ్ డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. ఇది కారిడార్ స్పేస్ ఎంట్రన్స్ దగ్గర. అమ్యూనిటీస్ కింద మనకు లిఫ్ట్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారండి. Thank you so much.